నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్న
తిరుమల లడ్డు తయారీలో అపచారానికి పాల్పడిన దోషులను వెంటనే శిక్షించాలి నలిశెట్టి శ్రీధర్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు జనసేన పార్టీ అధ్యక్షుడు నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో తిరుమల లడ్డు తయారీలో అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన తప్పులలో దోషులను వెంటనే శిక్షించి ఆలయ పవిత్రతను, సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటూ ఆత్మకూరు నుండి సంఘంలోని సంగమేశ్వర ఆలయం వరకు నినాదాలు చేస్తూ ఇరవై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఆత్మకూరు జనసేన పార్టీ అధ్యక్షుడు నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ జంతువుల కళేబరాల నుండి తీసిన కొవ్వు, నూనెను, నెయ్యిని లడ్డూల తయారీలో వాడి అప్పటి జగన్ ప్రభుత్వం స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని, చేసిన తప్పుకు బాధపడకుండా ప్రశ్నించిన వారిని దూషించడం జగన్ మళ్లీ మళ్లీ తప్పులు చేస్తున్నాడని, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రసాదం తయారీలో జరిగిన దోషాన్ని మన్నించమని తమ అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా తాము ఈ పాదయాత్ర చేపట్టినట్లు దోషాలకు పాల్పడిన వారిని శిక్షించాలని తెలిపారు. ఈ పాదయాత్రలో ఆత్మకూరు నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చెప్పండి, చంద్రన్న గారి నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం. తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులు వెంటనే శిక్షపడాలి. తిరుమల లడ్డు కల్తీ చేసిన దోషులు వెంటనే. జై జనసేన, జై జనసేన. శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల కల్తీ చేసిన దోషులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల కల్తీ చేసిన దోషులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. తిరుమల కల్తీ చేసిన
నిందితులు వెంటనే. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి వెంటనే. జై జనసేన, జై
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కాపాడుదాం, కాపాడుదాం, సనాతన ధర్మాన్ని కాపాడుదాం, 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 సనాతన ధర్మాన్ని కాపాడుదాం. తిరుమల లడ్డు కల్తీ చేసిన నిందితులు వెంటనే, తిరుమల లడ్డు కల్తీ చేసిన నిందితులు వెంటనే. జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కాపాడదాం, సనాతన ధర్మాన్ని.
తిరుపతి తిరుమల దేవస్థానంలో ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించే లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఆత్మకూరు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఆత్మకూరులో మా జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం నుండి సంఘం సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మా జనసేనాని ప్రజలకి ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని ఒక్కసారి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. జనసేన పార్టీ అన్ని మతాలకు చెందింది, అన్ని మతాలను ఆదరిస్తుంది, అన్ని మతాలని గౌరవిస్తా ఉంది. ఏ మతానికి అపచారం జరిగినా జనసేన పార్టీ ముందు నిలబడతా ఉంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి సమర్పించే లడ్డూ ప్రసాదానికి తయారు చేసే నెయ్యిలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ నెయ్యిలో పశువుల కొవ్వుతో తయారు చేసిన నూనె, పంది కొవ్వుతో తయారు చేసిన నూనె, చేప నూనె ఇవన్నీ కల్తీ ఉన్నాయని, కల్తీ చేశారని చెప్పి రిపోర్ట్స్ లో తేటతెల్లమైంది. ఈ దారుణానికి ఒడిగట్టిన వైసీపీ వాళ్ళు పశ్చాత్తాపపడి తప్పును ఒప్పుకొని ఆ దేవదేవునికి లెంపలేసుకోవడం చాలించి ఈ రోజు ఎదురు దాడికి సిద్ధమయ్యారు. ఇది చాలా అన్యాయం, దారుణం, దుర్మార్గం. పవన్ కళ్యాణ్ గారి ఈ సనాతన ధర్మం, ఈ సనాతన ధర్మం మీద కూడా, సనాతన ధర్మ సిద్ధాంతం మీద కూడా ఈ వైసీపీ వాళ్ళు లేనిపోని అభాండాలు వేస్తున్నారు. సనాతన ధర్మం అంటే ఏ మతమైనా తన మతాన్ని గౌరవిస్తే తన మతంతో పాటు పరమతాన్ని గౌరవించే సహనం ఉండేదే సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని కూడా వక్రీకరించి మాట్లాడే స్థితికి ఈ వైసీపీ వాళ్ళు ఈరోజు వచ్చారు. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు తాము చేసిన తప్పును తెలుసుకుని వెంకటేశ్వర స్వామి ముందు లెంపలేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి మద్దతుగా మా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఈ రోజు ఆత్మకూరు నుంచి సంఘం వరకు దాదాపు పది కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించి సంఘం సంగమేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది.